నెల్లూరు జిల్లా కేంద్రమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు విహెచ్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు తాటిపర్తి అంకబాబు ఆధ్వర్యంలో విహెచ్పిఎస్ జిల్లా కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ సూరిపాక వాసుదేవరావు, తమిళనాడు ఇన్ఛార్జ్ గొల్లపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికలాంగుల హక్కులపై పోరాటం సాగించాలని, ఈ నెల 9వ తేదీన అమరావతిలో జరిగే వికలాంగుల మహాగర్జన సభను జయప్రదం చేయాలని కోరారు.
మన నేత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 9వ తేదీన వికలాంగుల గర్జన పేరు మీద మన రాష్ట్ర రాజధాని అమరావతిలో పెద్ద బహిరంగ సభ జరుపుతున్నాడు. ఆ ఉద్దేశము ఇక్కడున్నటువంటి మన అందరికీ తెలిసినదే. మనము పోరాడి సాధించుకున్నటువంటి పెన్షను ఇప్పటిదాకా మనం అనుభవిస్తున్నాము. మనం ఈ రోజు వరకు మనం తీసుకుంటున్నటువంటి 3000 పెన్షను ఏ రాజకీయ పార్టీ మనకు అందించింది కాదు. నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 3000 రూపాయల పెన్షను భారతదేశంలో మరెక్కడ లేదు. ఈ దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్లో కూడా 3000 రూపాయల పెన్షన్ లేదు. అక్కడ ఎందుకు లేదు, మరి ఇక్కడ ఎందుకు లేదు ఉంది అంటే, ఇక్కడ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక కుల సంఘము అనేక కులాల చేత అంటరానించబడి అవమానించబడి వాళ్ళ విముక్తి కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు గ్రామ గ్రామాన తిరుగుతూ, వాడవాడ తిరుగుతూ, జిల్లాలు తిరిగితే క్రమంలోనే ఈ సమాజంలో వివక్షకు గురవుతున్నటువంటి నా సోదర వికలాంగులు కూడా అన్నగారికి తోడయ్యి, అన్న మా గురించి కూడా ఆలోచించండి, మా హక్కుల గురించి ఆలోచించండి, మాకు ఆత్మగౌరవం తెప్పించండి, మాకు ఐక్యత నేర్పుతండి అనేది కూడా వారు కోరబట్టి మరి ఆ విధానముతో కృష్ణమాదిగ గారు మాదిగల కంటే సమాజంలో మరింత అణచబడుతున్నటువంటి నా దివ్యాంగులు వికలాంగుల సోదరుల్ని సమకూర్చుకొని మరి ఆనాడు నడిపినటువంటి పోరాటమే వికలాంగుల హక్కుల పోరాట సమితి అయింది. ఆ పోరాటం తర్వాత మనకు ఆత్మగౌరవం వచ్చింది, మనకు ఐక్యత వచ్చింది, మనం హక్కులు కూడా సాధించుకున్నాము. కానీ సాధించుకున్నటువంటి హక్కులు మరి పెరుగుతున్నటువంటి నిత్యావసరాల రేట్లలో మనకు ఆ యొక్క పెన్షన్ సరిపోనటువంటి పరిస్థితి.
ఈ నెల 9వ తారీఖున చలో అమరావతి పేరుతో ఏర్పాటు చేసినటువంటి ఈ సభని సక్సెస్ చేయడంలో వివిధ గ్రామ, మండల, డివిజన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి వికలాంగులందరినీ సమీకరించి వాళ్ళ ప్రధాన ఎజెండా 6,000 రూపాయల పెన్షన్ పెంపు కొరకు, రెండవది అర్హత కలిగినటువంటి వికలాంగులకందరికీ అంత్యోదయ కార్డు ద్వారా 35 కేజీల బియ్యం ఇప్పించడం అనే అంశము. గత 4-4.5 సంవత్సరంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రకరకాల అంశాలతో, కొన్ని సమస్యలతో సుమారు 95,000 పెన్షన్లు తొలగించడం జరిగింది. ఆ పెన్షన్ని మళ్ళీ పరిశీలించి పునరుద్ధరించాలా. అదేవిధంగా పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు వికలాంగులకంటూ 5% రిజర్వేషన్ కల్పించాలా. ఇప్పుడు జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాలనీలు కానీ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన జగనన్న కాలనీలలో కానీ వికలాంగులకంటూ 5% రిజర్వేషన్ కల్పించాలా. రేపు మార్చి 9వ తారీఖున జరగబోయేటటువంటి వికలాంగుల గర్జనకు ముఖ్య అతిథిగా వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఈ బాధ్యత కులాలకి, మతాలకి, రాజకీయాలకి అతీతంగా ఎవరైతే వికలాంగులై ఉంటారో వాళ్ళని సమీకరించి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరులు తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ.